ఓం నమో నారాయణాభ్యో నమః. ఓం గురుభ్యో నమః. గురువు గొప్పతనం విద్యార్థి ఇలా చెప్పుకుంటున్నాడు. అక్షరాలు దిద్దిస్తున్నప్పుడు నాకు తెలియలేదు నా జీవితాన్ని మలుపు తిప్పుతున్నారు అని. కోపగిస్తున్నప్పుడు తెలియలేదు నాపై బాధ్యతను పెంచుతున్నారు అని. నాకు చేతి మీద కొట్టినప్పుడు తెలియలేదు నా చేతికి పదును పెడుతున్నారని. ప్రశ్నలు అడిగినప్పుడు తెలియలేదు ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నారని. మార్కులు ఇస్తున్నప్పుడు నాకు తెలియలేదు నాలో సామర్థ్యాన్ని నింపుతున్నారని. ఈ క్షణం తెలుస్తుంది నాలో ఒక విశాల ప్రపంచాన్ని సృష్టిస్తున్నారు అని, ఒక మహాశక్తిగా మలిచారని. కాలం వెనక్కి వెళితే మీతో మళ్ళీ దెబ్బలు తింటాం, మీ అనురాగానికి పాత్రులమవుతాం అని విద్యార్థి గురువుగారి గొప్పతనాన్ని తెలియచెప్పారు.